సత్యాన్ని అర్థం చేసుకోరు, బైబిల్ చదవరు. ఒకవేళ చదివినా దేవుడు చెప్పిన కోణంలో దాన్ని ఆలోచించరు. వాళ్ళకి ఎంతవరకు అందుతుందో అది మాత్రమే సత్యము అనుకుని భావిస్తూ వాక్య విషయంలో పొరబడుతూ ఉంటారు. ఇక సత్యాన్ని చెప్పడానికి మనం ముందుకు వెళితే వారి సిద్ధాంతాలను, వారి ఆచారాలను, అంతవరకు వారు చేసుకున్న బోధను, వారి పద్ధతులను మనం ఏదో పాడు చేసేస్తున్నట్టుగా మన మీద నేరాలు మోపుతూ, మన మీద నిందలు వేస్తూ మనలను క్రైస్తవ సమాజం నుండి వేరుపరచడానికి ఎల్లప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటారు. దీనికి ఉదాహరణ మన ఆత్మీయ తండ్రి గారు. సత్యాన్ని ఆయన బైబిల్ నుండి వెలుగు తీసి ప్రపంచానికి ప్రకటించాలని మొదలుపెట్టిన నాట నుండి ఈ క్రైస్తవులందరూ ఆయన మీద తిరగబడి, ఆ బోధలు మాకు అవసరం లేదు, ఆయన ఒక సాతాను, పరిశుద్ధాత్మ లేదంటాడు, లేకపోతే ఇంకా ఏవేవో రకరకాల ఆరాధన లేదంటాడు, ప్రార్థన వద్దంటాడు, ఇటువంటి వాక్యం చెప్పని వాటిని లేవనెత్తి మన ఆత్మీయ తండ్రి గారు క్రైస్తవ సమాజానికి వ్యతిరేకి, ఈయన దైవ సంబంధుడు కాదు అన్నట్టుగా ఒక చెడ్డ ముద్రను ఆయనపై వేసేశారు. అలాగే ఈ దేశంలో కూడా మనం వాక్యాన్ని చెప్పడానికి వెళుతున్నప్పుడు, లేకపోతే పాంప్లెట్లు ఇవ్వడానికి వెళుతున్నప్పుడు, అనేక సెంటర్ల ద్వారా మనం సత్యవాక్యాన్ని ఈ దేశంలో ఉన్న ప్రజలకు అందించాలని తాపత్రయపడుతున్నప్పుడు వాళ్ళందరూ మన గురించి మాట్లాడే మాట, మీరు అక్కడికి వెళ్ళకండి, అతను ఒక తీవ్రవాది లాంటోడు సురేషు, సురేషు ఒక తీవ్రవాది, ఒక ఉగ్రవాది, కాబట్టి మీరు అతని దగ్గరికి వెళ్ళకండి, అతని దగ్గరికి వెళ్తే మీరు కూడా అతనిలాగే తయారైపోతారు, మీరు కూడా ఉగ్రవాదులు అయిపోతారు, కాబట్టి ఆ సంఘాల దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్పి నా ఫోటో వేసి, మన ఆత్మీయ తండ్రి గారి ఫోటో వేసి కొన్ని సంఘాలలో చూపించి మరీ మాట్లాడారట. ఎంత దారుణం చూడండి. మనం ఏం తప్పు వాక్యం చెబుతున్నామండి? ఎన్నోసార్లు నేను ఈ దేశంలో లేఖనాల పరిశోధన సదస్సుల్లో బహిరంగంగా సవాలు చేసి పిలిచాను, మేము చెబుతున్నది తప్పు అని నిరూపించే వాళ్ళు ఎవరైనా ఉంటే రండి అని చెప్పి. ఏ వాక్యం తప్పు, ఏ వచనం తప్పు, ఎక్కడ మేము బోధిస్తున్న బోధల వల్ల ఆత్మలు రక్షింపబడవు, లేకపోతే ఎలా నాశనమునకు వెళ్ళిపోతున్నాయి.